కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని గుండ్లపల్లి గ్రామానికి సీసీ రోడ్డు నిర్మాణం కోసం పది లక్షల రూపాయలు గ్రామానికి నిధులు మంజూరు చేసినందుకు గ్రామ కాంగ్రెస్ నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్ కు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో మరిన్ని నిధులు తీసుకువచ్చి గ్రామానికి అభివృద్ధి బాటలు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు వీరమల్ల తిరుపతి రెడ్డి, ఉపాధ్యక్షులు సజ్జన పోచయ్య, కాంగ్రెస్ నాయకులు కదిరే తిరుపతి, శివ, ప్రకాష్ తదితరులు ఉన్నారు.
సైదాపూర్ మండలం ఎల్ఎస్ అమ్మనగుర్తి గుండ్లపల్లె గ్రామం.
గుండ్లపల్లి
మాకు ఈ పొన్నం ప్రభాకర్ గారు మాకు ఒక మినిస్టర్ గారు మాకు ఇప్పుడు ఒక పది లక్షల వరకు ఇచ్చాడు గ్రామ అభివృద్ధి కొరకు.
మినిస్టర్ గారు సీసీ రోడ్
ఇంకా కొన్ని పనులు, అభివృద్ధి పనులు ఉన్నాయి, వాటి కొరకు సుత సాయం చేయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
కొత్త గ్రామ పంచాయతీ
మాది కొత్త గ్రామ పంచాయతీ కాబట్టి వెనుకబడి ఉన్నాము, మాకు ఇవారికి ఏం రాలేదు. ఇవన్నీ చూసుకొని మా మా మీద దయ ఉంచి నిధులు మంజూరు చేయాలని కోరుతున్నాం.
నిధులు మంజూరు చేయడానికి
ఈ పది లక్షల వరకు ఇచ్చినందుకు పొన్నం ప్రభాకర్ గారికి మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా వంగర నుండి కాటపల్లి దాకా మరీ దారుణంగా రోడ్డు ఉన్నది.
చేస్తూ
దయచేసి ఇచ్చుత చేసి మా గ్రామ అభివృద్ధిని మంచి చేయరని కోరుతున్నాము.
ఓకే. గుండ్లపల్లి సూపర్ మండల్ గుండ్లపల్లె గుండ్లపల్లి గ్రామ పంచాయతీకి మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు మాకు పది లక్షలు సీసీ రోడ్డు వర్క్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, మా గ్రామ ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంకొక వర్కులు ఇంకా ఇవ్వగలరని మా గ్రామ అభివృద్ధి కోసం మిమ్మల్ని కృతజ్ఞత.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.